సంతోషాన్ని మీకు పంచిపెట్టాలని ఈ యొక్క సాయంకాల సమయంలో పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరం నిత్య జీవం. ఎవరైతే యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచుతారో, పాపములు ఒప్పుకుంటారో, నూతన సృష్టిగా చేయబడతారు, నరకాన్ని తప్పించబడుతుంది, పరలోక రాజ్యానికి వారసులుగా చేయబడతారు. నూతనమైన విధానములో పాపము పోడు ద్వారా సంతోషం, సమాధానం, నెమ్మది. ఇలాంటి సంతోషం సమాధానం కావాలంటే ఈ దినమే, ఈ సమయంలోనే ప్రభు నేను పాపిని అని ఒప్పుకున్నట్లయితే ఆ యొక్క సమాధానం, శాంతి, నెమ్మది ఇచ్చేవాడు దేవుడు యేసు ప్రభు వారు. మీకు ఇంకా ఎక్కువ తెలుసుకోవాలంటే ఏలి ప్రార్థన మందిరం నియర్, మరి అక్కడ దైవ సేవకులు ఎల్లవెల్లలు ఉంటారు. మీ సమస్యలు, మీ బాధలు, మీ కష్టాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వచ్చినట్లయితే అక్కడ ప్రార్థన ద్వారా దైవ మరి మరి సేవకులు మీకు విపులంగా తెలియజేస్తారు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ కొరకే ప్రార్థన చేస్తాం. నేను.
ఆజ్ఞాపించి తుఫాను నాపి దరికి తెచ్చితివి. జీవిత నావ తుఫాను చేత తల్లడిల్లగా ఒక్క మాటతో ఆజ్ఞాపించి దరికి తెచ్చితివి, దరికి చేర్చితివి, దరికి చేర్చితివి, దరికి చేర్చితివి. క్రీస్తు యేసు దయాళు నంతానే అద్భుతముగా నివారణాయెను. ఎన్నో విధాల పోరాడినాడు పారరోగము నీ వస్త్రములు ముట్టినంతనాయెను. క్రీస్తు యేసు దయాళు ప్రభు, నీవే సృష్టికర్తవు, నీవే నా రక్షకు.
జ్ఞాపకం చేసుకోమని, నీ దాసుని మరుగు చేసుకోమని క్రీస్తు యేసు ఘనమైన ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
మా ప్రియమైనటువంటి రాఘవేంద్ర నగర్, న్యూ రాఘవేంద్ర నగర్ కాలనీ నాచారం వాస్తవ్యులారా, ఈ డిసెంబర్ మాసం అనగానే ప్రపంచమంతా ఎంతో సంబరాలతో నిండుకునేటువంటి శుభవర్తమానము రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఆ బెత్లహేమ్ అనే గ్రామంలో ఒక గొప్ప సువర్తమానము ఆకాశం నుండి మొట్టమొదటిగా మానవులైనటువంటి గొల్లకుల గొల్లలు గొర్రెలు కాచుకుంటున్న సమయంలో వారికి ప్రత్యక్షమై దూత ఇలాగ సెలవిస్తుంది, నేడు మీ కొరకు దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని చెప్తూ వచ్చినటువంటి చి- మొట్టమొదటి మాట పరలోకమును ఎందుకు అవసరమండి? మానవుడు జన్మ కర్మ పాపములను బట్టి, జన్మతః కర్మతః పాపము, పాపం వలన వచ్చు జీతము మరణము, ఆ మరణము నిత్య నరకాగ్ని గుండము. సువర్తమానము. ఆ సువార్త ఏందనంటే
ముందుకు పోతుండగా మీ సన్నిధి నడిపించమని చేతికి అప్పగించుకుంటూ క్రీస్తు యేసు ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.
దయచేసి వాక్యం చెప్పేందుకు ఎవరు మాట్లాడరు.
ప్రేమ తానై నిలచి ప్రేమోక్తులనే పల్కి ప్రేమతో ప్రాణము పెట్టి, ప్రేమతో ప్రాణము పెట్టి ప్రేమ నగరికి చనియే ప్రేమామృతధారల చెందిన మన యేసుకు సమమెవరు? పరుగిడరా ప్రేమామృతధారల చెందిన మన యేసుకు సమమెవరు?
ప్రేమ రాపక్షం కోరుతుంటే సన్నిధికి వస్తుంటున్నాం. నీ కార్యాన్ని నా మహిమార్థంగా స్థిరపరచండి. మహిష చేతికి అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ఘనమైన ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి.